విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. తెలంగాణలో పొలిటికల్ హీట్ పెరుగుతోంది, అయినప్పటికీ కూడా పిక్చర్లో క్లారిటీ కరువు అవుతోంది. ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్, ఇంకొక వైపు బీజేపీ. ఈ మూడు పార్టీల్లో అందరికంటే ముందు ఉన్నది ఎవరు? ఏ పార్టీలో కన్ఫ్యూజన్ ఉంది? ఏ పార్టీ సైలెంట్గా ఉంది? ఎందుకని ఇలాంటి విచిత్రమైనటువంటి పరిస్థితి తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ నేపథ్యంలో నెలకొని ఉంది? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సో తెలంగాణకి సంబంధించి గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ అయినప్పుడు విపరీతమైనటువంటి కాంపిటీషన్ కనిపించింది, చుట్టూ అట్మాస్ఫియర్ కూడా అలాగే కనిపించింది. బట్ ఈసారి పార్టీలు క్యాండిడేట్లను అనౌన్స్ చేసినప్పటికి కూడా అలాంటి అట్మాస్ఫియర్ ఎందుకు కనిపించట్లేదు?
అంటే సహజంగానే ఎంపీ ఎలక్షన్స్లలో అంత వేడి ఉండదు. జనరల్ పబ్లిక్ కూడా ఈ ఢిల్లీలో ఉండే ఎంపీలు కదా, వీళ్ళు ఎంపీలు టచ్లో ఉండరు అసలు. ఎమ్మెల్యే వీళ్ళు జనాలకు అంత ఎమ్మెల్యేలే డైరెక్ట్గా ఉంటారు. లోకల్ బాడీస్లో ఆ ఎంపీపీలు కానీ వీళ్ళు అందుబాటులో ఉండేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఓన్లీ ఫండింగ్ ఇవ్వడానికి లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ ఇట్లాంటివి తెచ్చుకునేటప్పుడు కొంత సర్పంచులు ఇట్లాంటి వాళ్ళు ఒత్తిడి తెచ్చి ఎంపీల దగ్గర పోయి ఫండింగ్ తెచ్చుకోవడం ఉంటుంది. ఆ వేడి ఇక్కడ కనబడదు మనకి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లలో. కానీ పార్టీలకు మాత్రం ఇది ఒక జీవన్మరణ సమస్యలానే ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ మొన్న ఘోర పరాజయం తర్వాత మళ్ళీ పుంజుకోవడానికి తను ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఈ ఎలక్షన్ వచ్చింది, చాలా తొందరగా వచ్చింది. బట్ ఈ 6 నెలల వాళ్ళు అంతకంటే బెటర్ పర్ఫార్మెన్స్ అనేది చూపెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి టీఆర్ఎస్కి ఇది డెఫినెట్గా ప్రెస్టీజియస్ ఎలక్షనే అవుతుంది. రెండవది ఏంటంటే బీజేపీ 400 సీట్లతో ఇవాళ వేరే వాళ్ళ అవసరం లేకుండా తన సుప్రీమసీని నిలబెట్టుకోవడానికి మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు. బట్ 10 ఏళ్ళు పనిచేసిన తర్వాత యాంటీ ఇంకంబెన్సీ అనేది ఉంటుంది డెఫినెట్గా, ఏ మేరకు ఉంటుంది అనేది చూడాలి. సో కాంగ్రెస్ పుంజుకోవడానికి 10 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తూనే ఉంది. రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత కొంత ఇంప్రూవ్మెంట్ అనేది వాళ్ళకు కనబడుతూ ఉంది. కనీసం ఈసారి ఒక 100 110 అట్లా రీచ్ అవుతారా, లేకుంటే అనూహ్యంగా 200 సీట్లు పోగలుగుతారా అనేది చూడాలి. వాళ్ళకు కూడా ఇది ప్రెస్టీజియస్ ఎలక్షన్ అవుతుంది. బీజేపీ ఏంటంటే కనీసం 400 టార్గెట్ చేస్తే 300 వచ్చినా కూడా మనం ఇండిపెండెంట్గా అధికారంలోకి వస్తాం కదా, హయ్యర్ గోల్ పెట్టుకున్నారు వాళ్ళు.
హ్యాట్రిక్ కొడితే చాలు అనుకుంటున్నా.
హ్యాట్రిక్ ఎట్లాగో వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. బట్ హయ్యర్ గోల్ పెట్టుకోవడం అనేది ఎప్పుడైనా రాజకీయ పార్టీలకు అవసరం. సో 400 టార్గెట్ చేస్తే కనీసం 300 అయినా గెలుస్తాం మనం, ఇంకెవరి సపోర్ట్ అవసరం లేకుండా. అంటే ఒక సంకీర్ణ ప్రభుత్వాలను మనం చూసాం 20 సంవత్సరాల నుంచి. సో దాన్ని తప్పించి ఇండిపెండెంట్గా ఒక మెజారిటీ తీసుకురావడం అనేది అది భారతీయ జనతా పార్టీకి సాధ్యమైంది. సో ప్రతిసారి కూడా కొంత ఇంకా ఎక్కువ సీట్లను గెలవాలనే ఒక తాపత్రయంతో మోడీ గారు పోతున్నారు. బట్ ముగ్గురికి కూడా ఇది ప్రెస్టీజియస్ ఎలక్షన్ అవుతుంది. టికెట్స్ ఇస్తున్న పద్ధతి చూసినట్టయితే కొంచెం లోపాయికారి అవగాహనలు, అండర్స్టాండింగ్స్ కాంగ్రెస్ అనే దానికంటే రేవంత్ రెడ్డికి బీజేపీకి మధ్యలో ఉన్నట్టుగా స్పష్టమవుతుంది.
సో ఆ అండర్స్టాండింగ్ అన్ని నియోజకవర్గాల్లో ఉందా, కేవలం పర్టికులర్ సెలెక్టెడ్ సెగ్మెంట్స్లో కనిపించింది?
Selected segments. ఎందుకంటే ఇప్పుడు నిన్న ఆప్కే అదాలత్లో నేషనల్ ఛానల్లో మాట్లాడుతూ తను ఆ అవగాహన చేసుకుంటూ అది కౌంటర్గా బీఆర్ఎస్కును బీజేపీ మధ్యలో అవగాహన కుదిరింది అని చెప్తున్నాడు. అంటే అది ఎవరు నమ్మరు. అంటే తన మీద ఆరోపణ రాకుండా, తన మీద నింద రాకుండా ముందు జాగ్రత్తగా వీళ్ళ మీద ఆ నిందను తోసేస్తున్నాడు రేవంత్ రెడ్డి. బట్ కామన్ మ్యాన్ కూడా అర్థమవుతుంది, రేవంత్ రెడ్డి కొన్ని సీట్లలో డమ్మీ క్యాండిడేట్లను పెడుతున్నాడు. అంటే ఒక పవర్ఫుల్ క్యాండిడేట్ అక్కడ అందుబాటులో ఉన్నా కూడా వాళ్ళని పెట్టకుండా బీజేపీ అభ్యర్థులను గెలిపించడానికి ఎవరైతే బీజేపీలో కొంత టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నారో రాష్ట్రంలో, వాళ్ళని గెలిపించే బాధ్యతను తన నెత్తి మీద వేసుకున్నాడా, తన భుజాల మీద వేసుకున్నాడా అనేది ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. అనుమానాలకు తావిచ్చే విధంగా రేవంత్ రెడ్డి మాటలు కూడా ఉన్నాయి. వాస్తవంగా బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్క అయితే బీఆర్ఎస్ క్యాండిడేట్స్ పోయి బీజేపీ తరఫున పోటీ చేయరు. బీబీ పాటిల్ కానీ ఆయన ఏవైతే కొన్ని మెన్షన్ చేశాడో ఆ కాన్స్టిట్యున్సీస్లో, కానీ సికింద్రాబాద్ కానీ మల్కాజ్గిరి కానీ ఇంకో అక్కడ నిజామాబాద్ కానీ కరీంనగర్ కానీ ఈ 4 స్థానాలలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి బీజేపీతో అండర్స్టాండింగ్కి వచ్చిండని జనం నమ్మడానికి కావాల్సిన విధంగా ఆయన క్యాండిడేట్లను పెడుతున్నాడు.
కరీంనగర్లో ఇప్పటికీ అనౌన్స్ చేయలేదు ఇంకా.
ఎందుకు అనౌన్స్ చేయట్లేదు అని అంటే ఖమ్మం సీట్తో పాటు దాన్ని ఒక లింక్ పెట్టారు. బట్ ఏదైనా ప్రవీణ్ రెడ్డికి ప్రామిస్ చేశారు. పొన్నం ప్రభాకర్కు హుస్నాబాద్ టికెట్ ఇచ్చినప్పుడు ప్రవీణ్తో అండర్స్టాండింగ్కి వచ్చారు, నెక్స్ట్ మీకు ఎంపీ టికెట్ ఇస్తాం, ఎందుకంటే ఎంపీ క్యాండిడేట్గా ఉండాల్సిన పొన్నం మీ దగ్గరకు వస్తున్నాడు కాబట్టి మీకు నెక్స్ట్ ఎంపీ ఇస్తామని చెప్పారు. ఫస్ట్ అనౌన్స్ చేయాల్సిన సీట్ అది, హామీ ఇచ్చినప్పుడు చేయాలి, చేయలే. ఎందుకు అనంటే వినోద్ కుమార్ ఓట్లు చీల్చే వాళ్ళు ఎవరని చూస్తున్నారు. ఆడ కాంగ్రెస్ గెలవడానికి కాదు ప్రయత్నం చేస్తున్నది. కాంగ్రెస్ అభ్యర్థి అక్కడ ఎవరు నిలబడ్డా థర్డ్ పొజిషనే.
ఓకే.
కానీ థర్డ్ పొజిషన్లో ఉన్నా కూడా ఓట్లు చీల్చే వ్యక్తి కావాలి. ఎవరు ఓట్లు చీల్చాలి? థర్డ్ పొజిషన్లో ఉంటారని అనుకున్నప్పుడు ఎవరి ఒకరి ఓట్లు చీల్చుకోవడానికి అండర్స్టాండింగ్ పెట్టుకుంటూ ఉంటారు. వినోద్ కుమార్ ఓటు చీల్చాలంటే వెలిచాల రాజేందర్కి ఇవ్వాలి అనేది ఒక ఇంటర్నల్గా వస్తున్న టాక్ అది. ఒకవేళ ప్రవీణ్ రెడ్డికి ఇచ్చినా కూడా కాంగ్రెస్ అక్కడ ఫస్ట్ సెకండ్ ప్లేసులను అయితే ఉండదు. ప్రధానమైన పోటీ ఇద్దరి మధ్యనే ఉంటుంది, వినోద్ అండ్ బండి సంజయ్.
ప్రవీణ్ రెడ్డికి ఇచ్చినట్టయితే కాంపిటీషన్లో కొంత ఎంటర్ కాగలుగుతాడు. బట్ రాజేందర్కి ఇస్తే వెల్మా సపోర్ట్ ఒక సైడే ఉంటుంది. వెల్మాలకు కొంత ప్రాతినిధ్యం ఉన్న కాన్స్టిట్యుయెన్సీ అది. చాలాసార్లు ఆ సీట్లో వెల్మా గెలవడం అనేది మనం చూసాం. బండి సంజయ్ వచ్చేదాకా అక్కడ ఒకసారి పొన్నం ప్రభాకర్, ఒకసారి బండి సంజయ్ గెలిచారు. బట్ చాలాసార్లు అక్కడ చొక్కారావు గారు ఇట్లా అంటే దాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు. ఒకవేళ రాజేందర్కే ఇచ్చినట్టయితే ఇది పరోక్షంగా బీజేపీకి ఉపయోగపడేది. ఇక్కడ ఈటల రాజేందర్ దగ్గర కూడా ఏంటంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తాండూరు నుంచి తీసుకొచ్చి సునీత నిలబెట్టారు. ఆమె జిల్లాలు వేరైన తర్వాత రంగారెడ్డి జిల్లాకు జిల్లా పరిషత్ ఉంది. అంతకుముందు కామన్గా ఉన్నప్పుడు అయితే ఇప్పుడు ఆమె అవుట్డేటెడ్ ఇక్కడ మేడ్చల్ మల్కాజ్గిరిలో. ఈ 7 నియోజకవర్గాల్లో కూడా ఆమెకు పెద్దగా ఆమెను గుర్తుపట్టే వాళ్ళు కానీ ఆమెకు సపోర్ట్ చేసే క్యాడర్ కానీ ఏదీ లేదు. వాళ్ళ ప్రాతినిధ్యం అంతా కూడా కోడంగలు, వికారాబాదు, తాండూరు ఆ ఏరియాలో ఎక్కువగా ఉంటుంది. చేవెళ్ళ నుంచి పైకే, చేవెళ్ళ నుంచి పైకే ఉంటుంది.
చేవెళ్ళలో.
తీసుకొచ్చి ఏకంగా ఇక్కడ మల్కాజ్గిరిలో నిలబెట్టడం అనేది ఇది రాజేందర్ను సపోర్ట్ చేయడమే అనేది డమ్మీ క్యాండిడేట్ పెట్టారు అనేది. సో అదొకటి. తర్వాత అరవింద్ ఆశ్చర్యం ఏంటంటే అక్కడ కొన్ని ప్యాకెట్స్లలో నేరుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తున్నారు, పేర్లు చెప్పలేను, బట్ మీరు ఈసారి బీజేపీకి చేయండి.
ఓ కార్యకర్తలకు చెప్తూ
ఒక దగ్గర అయితే ఆశ్చర్యం ఏంటంటే ముస్లిమ్స్ ఉన్న ప్యాకెట్లకు కూడా పోయి బీజేపీకి ఏమని చెప్తున్నారు అక్కడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఎలక్టెడ్ ఎమ్మెల్యే.
కాంగ్రెస్.
అంటే ఎందుకు అని అంటే కాంగ్రెస్లో ఇంటర్నల్గా జీవన్ రెడ్డి కరీంనగర్ జిల్లా వాడు, ఇప్పుడు ఎంపీ టికెట్ని అడ్డం పెట్టుకొని వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తాడు నిజామాబాద్లో. అంటే వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఉన్న వైరుధ్యాలతోని చేస్తున్నారా లేకుంటే పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా అనేది చూడాల్సిన అవసరం ఉంది. సో అక్కడ కూడా అరవింద్కు సపోర్ట్ చేస్తున్నారు. అది క్లియర్గా ప్రజల్లో కూడా ఒక డిస్కషన్ అయితే కనబడుతూ ఉంది. పర్టికులర్గా బోధన్ లాంటి నియోజకవర్గాల్లో ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్న కాడ కనబడుతూ ఉంది. ఈ 3 నియోజకవర్గాలు. సికింద్రాబాద్లో ఏంటంటే బొంతు రామ్మోహన్కు ముందు అష్యూరెన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాతనే ఆయన పార్టీలోకి వచ్చాడు. ఆయన పని చేసుకోమని కూడా చెప్పారు. ఆయన ఆ ఏర్పాట్లలో ఉండగా సడన్గా దానం నాగేందర్ని తెర మీద తీసుకొస్తున్నారు. ఇప్పటివరకు కూడా అక్కడ ఇవ్వలేదు. కిషన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలనే స్ట్రాటజీ అనేది రేవంత్ రెడ్డి తీసుకున్నాడు అనేది. అంటే ఇవన్నీ కాంగ్రెస్లో ఇంటర్నల్గా కూడా ఈ వర్గపోరు అనేది మొదలైంది. ఖమ్మం సీటు విషయంలో అందరూ పట్టుబట్టారు. బట్ అక్కడ లాస్ట్కి ఎవరికి ఇస్తారు ఏందనేది తెలియదు. రేవంత్ రెడ్డి కొంత పైన మాట్లాడుకొని స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అది కొంత వీళ్లకు కంటగింపు ఉంటుంది. ఒక వర్గపోరు అయితే ఈ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్లో మొదలైంది. తను సేఫ్ సైడ్ ఉండటం కోసం బీజేపీతో కూడా ఒక అండర్స్టాండింగ్ ఇంటర్నల్గా వచ్చి రేపు ఏదైనా జరగకూడని జరిగితే ఒక 10 మంది ఎమ్మెల్యేలు వెనక్కి తగ్గినట్టయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది. అయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని తనకు తను త్యాగం చేసి కాపాడే అంత గొప్ప లాయల్టీ ఆయనకేం లేదు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్లోకి వచ్చిందే 10 ఏళ్ళు కూడా కాలేదు. వచ్చిన తర్వాత చాలా తొందరగా ఆయన పిసిసి ప్రెసిడెంట్ అయ్యిండు, చాలా తొందరగా ముఖ్యమంత్రి అయ్యిండు. గతంలో ఎవరు కూడా ఇంత వేగంగా ఆ పొజిషన్లకు రాలేదు. ఆయన మొదటి నుంచి దృష్టి ముఖ్యమంత్రి పదవి మీదనే ఉంది తప్ప ఏ పార్టీ నుంచి కావాలనేది కాదు. ఏ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటే ఆ పార్టీ ద్వారా పోదామనేది. అంటే ఆయన లాయల్టీ పార్టీలకు కాదు, ఆయన లాయల్టీ పదవికి. కాబట్టి ఆ పదవిని కాపాడుకోవడానికి ఏ పార్టీలోకైనా పోతాడు ఆయన. సో కొంతమంది టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోతారని చెప్పి మాట్లాడుకున్నారని, తరచు కలుస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత కూడా వాళ్ళని పార్టీలోకి తీసుకోవడం లేదు. రేపు పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ తర్వాత కాంగ్రెస్లో కనుక ఈయనకు ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనప్పుడు ఇందులో ఉన్న ఎమ్మెల్యేలను కూడా తనతో పాటు బీజేపీలోకి తీసుకెళ్ళగలిగితే ఎంత లేదన్నా కాంగ్రెస్లో ఒక 20-25 మంది తనతో ఉంటారు. టీఆర్ఎస్లో కూడా 20 మందో 10 మందో ఆయనతో వచ్చినట్టయితే కొంత బీజేపీ ఎమ్మెల్యేలను కూడగట్టుకొని మజ్లిస్ను ఆబ్సెంట్ ఉండమని చెప్పి, ఎందుకంటే మజ్లిస్ రేవంత్కు ఇప్పుడు అధికారంలో ఎవరుంటే వాళ్ళకు దగ్గర ఉంటారు. కాబట్టి తను బీజేపీ నుంచి అయినా రేపు ముఖ్యమంత్రిగా కొనసాగాలనే ఆలోచనతోనే ఆయన ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఆ ప్లాన్ బి అనేది అవసరమైనప్పుడు ఆయన ఉపయోగిస్తాడు. ఆ మేరకు హైకమాండ్తోనే మొన్న ఒక అండర్స్టాండింగ్లో తను ఉన్నాడా? ఈ విమర్శలు ఎక్కువ కాంగ్రెస్ నుంచే వస్తున్నాయి. మొన్న సస్పెండ్ అయిన జడ్సన్ ఆయన ఇంకా కొంతమంది కూడా ఈ ఆరోపణలు చేశారు. ఆయన బీజేపీలోకి వెళ్ళడం ఖాయం పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత. ఒక అవకాశం అయితే ఉంది, మనం దాన్ని రూల్ అవుట్ చేసే పరిస్థితి లేదు. తర్వాత ఆయన మాట్లాడే భాష ఏం మారడం లేదు. నేషనల్ మీడియాలో మాట్లాడేటప్పుడు కూడా కేటీఆర్ ఇక్కడ చెప్రాసి ఉద్యోగం కూడా రాకపోతుండే, అంత హీనంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఎవరైనా నమ్ముతారా? కేటీఆర్కి ఏ రకమైన ప్రతిభ లేదా? ఆయన చెపరాసి ఉద్యోగానికి కూడా దరఖాస్తు పెట్టుకుంటే రాదా తెలంగాణలో? అంత హీనంగా మాట్లాడమని ఒక మైండ్ గేమ్ అనేది వీళ్ళని బాగా డిమోరలైజ్ చేయాలని అనుకుంటున్నాడు. కానీ ఒక నాయకుడు ఎప్పుడు కూడా ఈ మాటలతో డిమోరలైజ్ కాడు, రిటాలియేట్ చేస్తాడు. ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నాడో కూడా తను అర్థం చేసుకోగలుగుతాడు. ఇది బౌన్స్ బ్యాక్ అవుతుంది రేవంత్ రెడ్డికి. తెలంగాణ ప్రజలు ఎక్కడైనా ప్రజలు చాలా సంస్కారం ఉన్నవాళ్ళు, ఒక లెవెల్ వరకు భరిస్తారు. కానీ ఇదే పనిగా రోజు బూతులు మాట్లాడము, లేకుంటే వాళ్ళని పూర్తిగా బేయిజ్జత్ చేసే మాటలు మాట్లాడము చేస్తే అది రేవంత్ రెడ్డికి ఎదురు తిరుగుతుంది. ఇప్పటికే చాలా దిక్కుల నుంచి ఆ విమర్శలు కాంగ్రెస్ ప్యాకెట్స్లో ఉన్న గ్రామాలలో ప్రజల నుంచి కూడా వస్తున్నది. ఇంత ఇట్లా మాట్లాడే ముఖ్యమంత్రి చూడలేదు. కేసీఆర్ అప్పుడప్పుడు పరుషంగా మాట్లాడేవాడు, కానీ ఇంత ఈ రకమైన చిల్లర మాటలు మాట్లాడేవాడు కాదు అని చెప్పేసి.
సో బీఆర్ఎస్ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఆ గేట్లు ఎత్తితే అక్కడి నుంచి అందరూ రావడానికి రెడీగా ఉన్నారు అనుకున్న తర్వాత ఇప్పటికీ ముగ్గురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమైనా వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేసిందా, లేకుంటే కాంగ్రెసే కాస్త ఆగుదామని అనుకుంటోందా?
అంటే ఎవరిని బీఆర్ఎస్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కేసీఆర్ గారు ఎవరిని బతిమలాడరు. ఇట్లా నేను కొంతమంది మన యూట్యూబ్ ఛానల్స్లలో పార్టీ పైన విమర్శలు మొదలుపెట్టిన వాళ్ళను ఇంకా వేరే పార్టీలలో పోకముందే ఓ 48 hours 72 hours వీళ్ళు పార్టీ మీద సన్నగా విమర్శలు మొదలు పెడుతున్నారు, వీళ్ళకి ఏమన్నా వేరే ఆలోచన ఉన్నట్టుంది, వీళ్ళని మనం పిలుద్దాం, పిలిచి మాట్లాడదాం అనేది కూడా లేదు బీఆర్ఎస్లో.
అబ్జర్వ్ చేస్తారా అయితే?
చేశాను నేను.
నో నో నో, కేసీఆర్ అబ్జర్వ్ చేస్తున్నారు ఎవరెవరు నెగటివ్గా మాట్లాడుతున్నారు అనేది.
కేసీఆర్ చాలా ఎక్కువగా ఆయన మనుషులతో మాట్లాడడం కంటే కూడా ఎక్కువగా ఆయన చేతిలో ట్యాబ్ ఎప్పుడూ ఉంటుంది. సోషల్ మీడియాను బాగా ఫాలో అయ్యే నాయకులలో కేసీఆర్ ఒకరు. వెంటనే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, ఇక్కడ ఈ కోణం నుంచి అపస్వరం వస్తున్నది, ఫలానా వ్యక్తి నెగిటివ్గా మాట్లాడుతున్నాడు అని పిలిచి మాట్లాడండి, మళ్ళీ ఆయన కూడా పోతాడేమో అనే ఇన్స్ట్రక్షన్స్ రావాలి. బట్ రావట్లేదు. తర్వాత కొంతమంది వాళ్ళ అనుచరులు కూడా వాళ్ళ దృష్టి తీసుకొస్తారు, ఈ ఫలానా ఆయన కూడా కామెడీ. మొన్న తాడూరు శ్రీనివాస్ పోయాడు.
అవును.
శ్రీనివాస్ అంతకంటే ముందు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో విమర్శ మొదలుపెట్టాడు. ఆయన మొదటి నుంచి ఉన్నవాడు, 2001 నుంచి ఉన్నాడు, ఎంబీసీ చైర్మన్గా చేశాడు. అట్టడుగు కులాల నుంచి వచ్చిన వాళ్ళు నిలబడమే కష్టము, అటువంటి వ్యక్తులను పోనీయకూడదు. బట్ ఆయన 2 days తర్వాతనో 3 days తర్వాతనో బీజేపీలో జాయిన్ అయ్యాడు. కనీసం ఆయన ఏ పార్టీ వైపు పోతున్నాడు? ఇప్పుడు కాంగ్రెస్ దిక్కు పోతే బీఆర్ఎస్కి పెద్ద నష్టం లేదు, కానీ బీజేపీ వైపు పోకుండా ఆపగలగాల్సి ఉండే, వాళ్ళని వీక్ చేయాల్సి ఉండే. ఈయన వీళ్ళకి ప్లస్సా కాదా అనేది పక్కకు పెడదాం, అవతల వాళ్ళకు ప్లస్ అవుతాడు అనుకున్న వ్యక్తులను కూడా కానీయకూడదు. ఆ స్ట్రాటజీ కూడా బీఆర్ఎస్లో లేనట్టు కనబడతా ఉంది. బట్ అంటే రిపేర్ చేసుకునే మెకానిజం కానీ, పోకుండా ఆపగలిగే ప్రయత్నాలు కానీ ఇవేవి కూడా జరగడం లేదు. కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళారో ఒక ఆశ అనేది వాళ్ళ లోపల చిగురిస్తుంది, మళ్ళీ టీఆర్ఎస్ లేస్తుంది. రేవంత్ రెడ్డి పద్ధతి చూస్తే ఇది ఎక్కువ కాలం కొనసాగేటట్లేదు. వాళ్ళని ఆపుతున్న ఏంటి అంటే బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదు, అమలు చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ప్రజలు రియాక్ట్ అవుతారు. ఇప్పటికే ధాన్యం కొనడం మొదలుపెట్టారు, ఇప్పటికే 5-6 టన్నులు కొన్నారు. కొన్నప్పుడు నీకు 500 రూపాయలు మద్దతు ధర ఇస్తామని చెప్పారు కదా, ప్రతి క్వింటల్కి 500 రూపీస్ వడ్లకి ఇస్తామన్నారు. మరి ఎందుకు ఇవ్వడం లేదు?
రెండవది, తడిసిన ధాన్యాన్ని కానీ నష్టపోయిన వాళ్ళకి కానీ పరిహారం కానీ ఏది ఇవ్వడం లేదు. తర్వాత పంటలకు నీళ్ళు అందక పంటలు ఎండిపోతూ ఉన్నాయి. కేసీఆర్ చెప్పేదాకా నీళ్ళే వదిలిపెట్టలేదు. ఈ ఫెయిల్యూర్స్ అన్నీ చూసిన తర్వాత పవర్ పోతూ ఉంది. ఆయన క్షణకాలమే పోతున్నది మళ్ళీ వస్తున్నది అని చెప్పినా కూడా ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. నాయకుల మీటింగ్లలో కూడా పవర్ పోవడం మనం చూస్తున్నాం. అంటే ఇవన్నీ రియాలిటీస్. జలాశయాల్లో నీళ్ళన్నీ అడుగంటినాయి, మేడిగడ్డను రిపేర్ చేయడం లేదు. అంటే కేసీఆర్తో పోల్చుకుంటారు. 10 ఏళ్ళు కేసీఆర్ని చూశారు, 9.5 సంవత్సరాలు. రేవంత్ రెడ్డిని చూసినప్పుడు ఆయన ఎక్కడ కూడా బిలో యావరేజ్ కూడా కనబడట్లేదు. ఆయన అప్ టు the mark కాదు కదా, కనీసం యావరేజ్ లెవెల్ కూడా రాలేదు. ఇవన్నీ చూసినప్పుడు కేసీఆర్ ఉంటేనే బెటర్ ఉండే అనే ఫీలింగ్ అనేది వస్తున్నది. అయితే నాయకులు ఏం చేస్తారంటే ప్రజల్లో వస్తున్న మార్పులను గమనించి ఎక్కడుంటే సేఫ్ అని అనుకుంటారు వాళ్ళు. సో అక్కడ గ్రాఫ్ పడిపోతూ ఉంది. ఇక్కడ ఆయన జనంలోకి వెళ్ళిపోయాడు. కరీంనగర్లో కానీ, కరీంనగర్లో ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఒక ఆశను, ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నాయి. సో ఆల్రెడీ అన్ని స్థానాలకు టికెట్స్ డిక్లేర్ చేశాడు. సరే, అందులో కొన్ని తప్పులు ఉండొచ్చు, పొరపాట్లు ఉండొచ్చు, బట్ ఆయనకు గత్యంతరం అనేది లేక ఆ పరిస్థితుల్లో ఆ నిర్ణయాలు తీసుకున్నాడని అనుకోవచ్చు. బీఆర్ఎస్ కూడా ఆర్థిక సమస్యలు ఎదురైనాయి. ఇవాళ చాలామంది క్యాండిడేట్లకు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మీరు పెట్టుకోగలిగి మీ అంతట మీరు డబ్బులు పెట్టుకోగలిగితేనే రండి, ఆ శక్తి లేకపోతే వద్దు అని చెప్తున్నారు.
ఓకే,
వచ్చే వాళ్ళకు కూడా వీళ్ళు చెక్ చేస్తున్నారు, నిజంగానే వాళ్ళు పెట్టుకోగలుగుతారా లేదా.
ఆ కెపాసిటీ ఉందా?
అయితే అల్టిమేట్గా ఏమైందంటే బీఆర్ఎస్లో ఇవాళ డబ్బే ప్రధానమైంది. ఉద్యమకారులు, అనుభవం ఉన్న వాళ్ళు, గతంలో గెలిచిన వాళ్ళు ఇవేవి కూడా పరిగణలోకి తీసుకోవట్లేదు. పెట్టుకోగలుగుతారా లేదా, ఒకవేళ పెట్టుకున్న వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు మాత్రం ఇందులో మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఎవరు అనేది ఒక క్రైటీరియాగా తీసుకున్నారు. వరంగల్ సుధీర్ కుమార్కి ఇవ్వడం అనేది డెఫినెట్గా అప్రిషియేట్ చేయొచ్చు. అంటే ఉన్న వాళ్ళల్లో కొంతమంది ఉద్యమకారులు పట్టుబట్టారు, చింతాస్వామి లాంటి వాళ్ళు, బట్ ఆయన జడ్పీ చైర్మన్గా ఉన్నాడు. సరే, పక్క కాన్స్టిట్యుయెన్సీ జనగాం నుంచి వచ్చాడు. జనగాం దీనిలో లేకపోయినా కూడా ఆయన జడ్పీ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆయనకు పాపులారిటీ ఉంది. సిట్టింగ్ జడ్పీ చైర్మన్ కూడా, ఓ డాక్టరు బై ప్రొఫెషన్ కాబట్టి ఆయనకు సెలెక్ట్ చేశారు. సో డబ్బు అనేది మాత్రం ప్రతి దగ్గర ఇంపార్టెంట్ అంశంగా మారుతున్నది. కేవలం డబ్బే పనిచేయదు, బట్ డబ్బు కూడా ఒక సమస్యగా బీఆర్ఎస్కి ఎదురవుతుంది ఇప్పుడున్న పరిస్థితి అయితే అది. కొన్ని స్థానాలల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తున్నది బీఆర్ఎస్లో గతంలో ఎంపీలుగా ఉన్నవాళ్ళు, బీఆర్ఎస్ నుంచి
మూడు పార్టీల మధ్య పోటీ అనేది కూడా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి అభ్యర్థుల మధ్య పోటీ లాగే ఉంది.
ముగ్గురు బీఆర్ఎస్ వాళ్ళే. మల్కాజ్గిరి చూసినా మనము, మల్కాజ్గిరి అంటే బీఆర్ఎస్ టికెట్ తీసుకుని లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ కొత్త, కానీ వరంగల్ అదే పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు వరంగల్ అదే పరిస్థితి.
ఇక్కడ చేవెళ్ళ ఇద్దరు కూడా ఎంపీలుగా ఇదివరకు ఈ పార్టీ నుంచి ఉన్నవాళ్ళు.
అవును.
జహీరాబాద్లో కూడా ఇప్పుడు ఆడ ప్రధాన ప్రత్యర్థి సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచి ఉన్న వ్యక్తి. ఇట్లా చూసినప్పుడు ఏంటంటే ఈ పరిస్థితి కొంచెం కష్టమే బీఆర్ఎస్కి. ఎందుకంటే వాళ్ళకుండే ఫాలోయింగ్ అంతా బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పార్టీలు నాడు పార్టీలు ఏంటంటే నాన్ కాంట్రవర్షియల్, ఆయన ఏం పెద్దగా అవినీతి పరుడని కూడా ఎక్కడ ముద్రేసే పరిస్థితి లేదు, ఆయనే సంపన్నుడు. తర్వాత ఆ బసవ కమ్యూనిటీ ఏదైతే ఆ ప్రాంతంలో ఉందో వాళ్ళకు ఓట్స్ ఎక్కువ ఉన్నాయి జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో. సో ఇక్కడ గాలి అనిల్ మున్నూరు కాపు సామాజిక వర్గం కొంత ఈసారి బీసీలకు ఎక్కువగానే అవకాశాలు వచ్చినాయి. చేవెళ్ళలో ఇదివరకు ముదిరాజ్ కమ్యూనిటీని పూర్తిగా పక్కకు పెట్టారు, ఒక్కరికి కూడా సీట్ ఇవ్వలేదన్నారు. బట్ ముదిరాజ్ జ్ఞానేశ్వర్ ముదిరాజు వాళ్ళకు తిరుగులేని నాయకుడు, ఆయనకే ఇవాళ క్యాండిడేట్గా ఇచ్చారు. కొన్ని స్థానాలలో బీసీలకు ఇప్పుడు భువనగిరిలో కూడా మా యాదవులు ఎక్కువగా ఉన్న ఆడ పోటీ ఇద్దరు బీసీల మధ్యనే ప్రధానంగా ఉంది, బూర నర్సయ్య గౌడ్ అండ్ ఇది కూడా క్యామ మల్లేష్.
అవును. క్యామ మల్లేష్,
అక్కడ కూడా ఈటల సారీ మన రేవంత్ రెడ్డి బీజేపీని గెలిపించడానికే అక్కడ
కిరణ్ కుమార్
ఈ ఫ్యామిలీ నుంచి ఇవ్వకుండా, కోమటిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఇవ్వకుండా ఆ చామల కిరణ్కి ఇచ్చారు అనేది, అంత పవర్ఫుల్ క్యాండిడేట్ కాదు అనేది ఆ ప్రాంతంలో నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ అది. అంటే గెలిచే అవకాశం ఉన్న సీట్లో బూర నర్సయ్య గౌడ్కు మేలు వచ్చే విధంగా, మేలు చేసే విధంగా అక్కడ జరుగుతున్నది. ఒక రెడ్డిని అక్కడ బీసీ మీద పోటీ పెట్టడం అనేది, అది కూడా పవర్ఫుల్ రెడ్డి కాకుండా, అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బాగా పట్టుబట్టిన సీట్ అది.
అవును.
బట్ ఆయనను శాంతింపజేసుకోవడానికి మళ్ళీ ఆయన ఇంటికి పోయి ఆయనకేదో మళ్ళీ మంత్రిమండలిలో ఇస్తానని చెప్పి అది కూడా వచ్చింది ఆ న్యూస్ బయటికి. అంటే ఆయనను శాంతింపజేయడానికి నెక్స్ట్ క్యాబినెట్లో అన్నతో పాటుగా తమ్మునికి కూడా అవకాశం ఇస్తామని చెప్పడం అనేది, ఇదంతా ఎవరిని గెలిపేయడానికి? నిజంగా వాళ్ళ సపోర్ట్ లేకుండా అక్కడ ఒక రెడ్డి గెలవగలుగుతాడా?
అవును.
ఇదివరకు వాళ్ళు ఉన్న సీట్ అది. సో ఇవన్నీ చూస్తే బూర నర్సయ్య గౌడ్ కూడా బీజేపీలో చాలా ముఖ్యమైన వ్యక్తి, బీసీలలో ఒక బలమైన నాయకుడు.
అన్నదమ్ములు ప్రాతినిధ్యం వహించారు అక్కడ.
గౌడ్ అనేది ఒక బీసీలలో ఉన్న ప్రధాన సామాజిక వర్గాలలో అదొకటి. ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డికి స్కీమ్ బి ఎట్లయితే ఉన్నదో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ముఖాముఖి పోటీలు జరిగే అవకాశాలు క్రియేట్ చేస్తున్నాడు. బీఆర్ఎస్కు బీజేపీకి మధ్య ముఖాముఖి పోటీలు జరిగినప్పుడు డెఫినెట్గా బీజేపీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నాలు కొంత జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ బట్టి గెలుపు ఓటములు ఎవరిది అని చెప్పలేము. బట్ ఒక్కటే చెప్పగలుగుతాను నేను, ట్రయాంగిల్ ఫైట్ ఉన్న దగ్గర బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉంటుంది.
ఎన్ని స్థానాల్లో బీఆర్ఎస్కు ఉందంటారు అలా?
ఒక 5-6 స్థానాల్లో బీఆర్ఎస్కి ట్రయాంగిల్ పోటీ ఉంది. వీళ్ళు మిగతా టికెట్స్ కూడా ఇచ్చినట్లయితే మనం చెప్పొచ్చు. ఈ ట్రయాంగిల్ పోటీ ఉన్న కాడ బీఆర్ఎస్కి ఎందుకు కలిసి వస్తుంది అంటే, ఒకటి వీళ్ళకున్న 38% ఓట్ బ్యాంక్ ఏదైతుందో అది పెద్దగా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు లేవు. రేవంత్ రెడ్డి గ్రాఫ్ కొంచెం తగ్గింది కాబట్టి కాంగ్రెస్ ఓట్లలో స్ప్లిట్ కనబడుతుంది. యూత్ సహజంగానే రేవంత్ రెడ్డి కాంగ్రెస్కు వేసిన వాళ్ళు మోడీ వైపు కొంత అట్రాక్ట్ అవుతున్నారు. మోడీ యూత్ను అట్రాక్ట్ చేయడానికి పెద్దగా ఆకర్షణీయమైన గ్యారంటీలు కానీ హామీలు కానీ వాళ్ళ మేనిఫెస్టోలో అయితే ఏం లేవు. కొన్ని గంటల క్రితమే వాళ్ళ మేనిఫెస్టో రిలీజ్ అయింది. అంటే గతంలో వారిచ్చిన హామీలకు భిన్నంగా ప్రజల్ని పెద్ద ఎత్తున ఆకర్షించేది అయితే ఏమీ కనబడలే.
సరికొత్తగా.
ముద్రా లోన్ 10 కోట్ల 10 లక్షల నుంచి 20 లక్షలు ఇవ్వడము, ఇట్లాంటి ఉపాధి కూడా ఖచ్చితంగా నేను ఇన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతాను సంవత్సరానికి ఇంతమందికి అనేది ఎక్కడ కూడా చెప్పినట్లేదు. పూర్తిగా మేనిఫెస్టో టెక్స్ట్ అంతా చదివిన తర్వాత దాని మీద మాట్లాడవచ్చు. బట్ ఆకర్షణీయమైన గ్యారంటీలు అయితే ఏమీ లేవు. తర్వాత బీజేపీ సాంప్రదాయానికి భిన్నంగా మోడీ గ్యారంటీలను వచ్చాయి.
అవును.
మోడీని మరి ఎప్పుడు వాళ్ళు ప్రధానమంత్రిగా మళ్ళీ డిక్లేర్ చేశారా? సిట్టింగ్ ప్రధానమంత్రి అయినంత మాత్రాన ఆయన తన పేరు మీద గ్యారంటీలు ఎట్లిస్తాడు? మేనిఫెస్టోనేమో బీజేపీది, గ్యారంటీలేమో మోడీ ఎట్లిస్తాడు?
మోదీ.
ఇవన్నీ కూడా చర్చనీయాంశాలు. బట్ ఏది ఎట్లున్నా కూడా మోడీ ప్రభ కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. యూత్ మీద కూడా ఇంతకుముందు అంత బాగా బలంగా ఏమీ పనిచేయడం లేదు. తర్వాత ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో వచ్చిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే అదే పనిగా మోడీ మీద కొన్ని వార్తలు ప్రసారం చేస్తున్నాయి. జర్మనీ నుంచి ధ్రువ్ రాఠీ కానీ, పరకాల ప్రభాకర్ కానీ వాళ్ళు చెప్పే వాటిని ప్రజల లోపల కొంత ప్రభావం ఉంది, ప్రజలు నమ్ముతున్నారు. అంటే ఒక ఎగ్జాంపుల్, ప్రతి అంటే ఇంటలెక్చువల్ని కానీ విద్యావంతుల్ని కానీ కలిచివేస్తున్న ఒక పెద్ద తప్పు మోడీ చేసింది ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ను ప్రతిసారి స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటాం. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల మీద అనుమానాలు ఎక్కువగా అవుతున్న పరిస్థితి. ఈ స్టేజ్లో అక్కడ చీఫ్ జస్టిస్ స్థానంలో సెలక్షన్ కమిటీ ఉంటుంది ముగ్గురుతో.
అవును.
ఈ సెలక్షన్ కమిటీలో చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టును తీసేసి హోమ్ మినిస్టర్ను పెట్టడం అనేది,
ఆ క్యాబినెట్లో, తన క్యాబినెట్లోనే ఒక
తన క్యాబినెట్లో వ్యక్తిని పెట్టుకోవడం. మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు ఒకరు ఉన్నా కూడా 2:1 రేషియో అవుతుంది, మెజార్టీ నిర్ణయం అక్కడ ప్రివేల్ అవుతుంది.
అవును.
అంటే ఏకపక్షంగా తన నిర్ణయాన్ని అమలు చేయడానికి ఈ మార్పు చేశాడు. రెండవది ఏంటంటే ఆ ఇద్దరు కూడా ఎవరినైతే రెండు ఫిలప్ చేయాల్సిన పోస్టులు ఉన్నప్పుడు వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం అనేది. ఇప్పుడు కేసీఆర్కి అవకాశం ఉన్నప్పుడు సోమేష్ కుమార్ని తెచ్చిపెడితే నమ్ముతారు ఎవరైనా?
ఎగ్జాక్ట్లీ.
సోమేష్ కుమార్ ఉన్న రోజులు ఆయన కింద పనిచేశాడు, ఆయన ఆ ఇన్ఫ్లుయెన్స్ కంటిన్యూ అవుతుంది కదా.
అవును.
కాబట్టి ఒకతనేమో హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్లో పనిచేసిన అధికారి, ఇంకొకతనేమో హోమ్ మినిస్ట్రీ డైరెక్ట్గా అమిత్ షా కింద పనిచేసిన అధికారి, వాళ్ళిద్దరిని పెట్టినట్టయితే ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం ఎట్లా వస్తుంది, ట్రస్ట్ ఎట్లా వస్తుంది? తర్వాత ఈడీ దాడులు, ఇట్లా టికెట్ ఇచ్చిందో లేదో 2 అవర్స్లో వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, నోటీసులు వస్తున్నాయి 2 గంటలు 3 గంటలకు.
Yeah,
ఒక్కసారి ఈడీ ఫిగర్స్ ఒకసారి చూస్తే ఈడీ పెట్టిన కేసులు వేలల్లో ఉన్నాయి. శిక్షలు పడ్డది ఎంత అంటే 0.4%, అంటే not even 1%, less than half.
not even 1%.
రెండోది ఏంది, ఆర్థిక నేరాలు. అవి ఆర్థిక నేరాలకు ఆర్థికపరమైన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటేనే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం కానీ వాళ్ళ మీద దాడులు కానీ ఇట్లాంటివన్నీ కూడా జరగాలి. అటువంటి వాటిల్లో శిక్షలు ఎక్కువ పడాలి. క్రిమినల్ ఎవిడెన్స్లోనేమో ఓన్లీ వ్యక్తులు చెప్పే దాని మీద నమ్మి శిక్షలు వేస్తారు. బట్ ఆర్థిక నేరాలన్నీ కూడా డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉండాలి. బట్ ఏ రకమైన డాక్యుమెంటరీ ప్రూఫ్ లేకుండా క్రిమినల్ కేసులలో కదా వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలను పట్టుకొని, లేదా సీసీటీవీ ఫుటేజ్ అని, లేకుంటే టేప్ రికార్డర్ ఎవిడెన్స్ అని, ఇట్లాంటివి ఇవి నడవవు, అడ్మిసబుల్ కాదు. రెండోది, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ సమక్షంలో కమిట్ కావడం, అప్రూవర్గా మారడం, ఇట్లాంటివన్నీ కూడా రేపు శిక్షలు వేయడానికి అదొక ప్రాపర్ ఎవిడెన్స్ ఉండదు. అది తెలిసి కూడా ఇవాళ ఈ దాడులు చేయడం ఇదంతా కూడా ఏంటంటే కావాలని మోడీ ప్రతిపక్షాలను టార్గెట్ చేసి ఎవరైతే బలమైన ఆరోపణలుండి రిటర్న్గా ఆధారాలు దొరుకుతాయో వాళ్ళ మీద నోటీసులు ఇవ్వడమైనా, అరెస్ట్ చేయడానికి పోవడమైనా, వాళ్ళను తమ గుప్పిట్లోకి తెచ్చుకోవడం. మనం చాలామంది నాయకులను చూసాం మన స్టేట్లో కూడా. ఒక ఇద్దరు పెద్దవాళ్ళు, పేర్లు చెప్పను, బట్ వాళ్ళ మీద ఎప్పుడైతే రేట్ స్టార్ట్ అయినాయో వాళ్ళు బీజేపీలో పోయారు. కేంద్ర మంత్రుల స్థాయి, ఎంపీల స్థాయి, అంటే ఒక సోషల్ మీడియాలో ఒకటి తిరుగుతుంది, వాషింగ్ పౌడర్ మోడీ అని.
Yeah,
ఇంతకుముందు వాషింగ్ పౌడర్ నిర్మా మరకలన్నీ మాయం చేస్తుందని చెప్పి ఏదైతే ఆ స్టైల్లో పాడేవాళ్ళు వాషింగ్ పౌడర్ మోడీ అని చెప్పేసి దాని మీద నేషనల్ మీడియాలో గడ్కరీని అడిగితే మాది ఈకో ఫ్రెండ్లీ సోప్ అని అన్నాడు ఆయన.
Nirma.
అంటే ఈ రకమైన అన్నీ కూడా మోడీ యొక్క ప్రభను తగ్గిస్తున్నాయి, ఆయన ప్రతిష్టను దిగజారుస్తున్నాయి. బట్ ఏది ఏమైనా కూడా ఈ ఎలక్షన్ అందరికీ కూడా ఒక ప్రెస్టీజియస్ ఎలక్షన్. రాబోయే రోజుల్లో నామినేషన్స్ అయిన తర్వాత వాళ్ళ మధ్య మాటల యుద్ధం కానీ, వాళ్ళ కార్యాచరణ కానీ, దాన్ని బట్టి మనము ఎవరికి ఎంత అవకాశాలు ఉంటాయనేది చెప్పగలుగుతాం. Yeah, thank you.
Yes అండి ప్రకాష్ గారు, thank you so much అండి. Thank you.